నమస్తే అండి తెలుగు ప్రజలకు మనం ఈరోజు ఉస్మాన్ యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర ఉన్నాం ఈరోజు ఎక్కడ చూసినా ఒక నియోజకవర్గం ఎక్కువ ట్రెండింగ్లో ఉంది ఎంటర్ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటాయి ఒక నియోజకవర్గమే ఎక్కువ ట్రెండింగ్ ఉంది ఆ నియోజకవర్గం ఏంటంటే షేర్లింగంపల్లి ఆ షేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికిపూడి గాంధీ ఆయన యాట్రిక్ గెలవడం జరిగింది ఆయన మరి షేర్లింగంపల్లి దగ్గరలోనే ఉంటాడు ఇంకొక అతను ఏంటంటే కౌశిక్ రెడ్డి ఆయన హుజురాబాద్ ఎమ్మెల్యే మరి హుజురాబాద్ ఎమ్మెల్యేకు షేర్లింగంపల్లి ఎమ్మెల్యేకి ఏంది గొడవ షేర్లింగంపల్లికి సంబంధించిన మరి ఎమ్మెల్యే అనుచరులు కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడికి పోవడం జరిగింది అసలు ఆయనకు ఏం సంబంధం అసలు ఏంది జరిగిందనే విషయాల మీద లోకల్ పర్సన్ ఎవరైనా ఉంటే బాగుంటుందేమో అని అనుకున్నాం దానికి సంబంధించి షేర్లింగంపల్లిలో ఉంటాడు మీ అందరికీ తెలుసు యూట్యూబ్లో చాలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు ప్రశ్నించే గొంతుక కేసీఆర్ ఓటమిలో కూడా కీలక పాత్ర వహించి మాలాంటి వాళ్ళకు మల్లన్న లాంటి వాళ్ళకు రగన్న లాంటి వాళ్ళకు కూడా ప్రశ్నించే గొంతుకులు అందరూ కూడా బ్యాక్ ఉండి సపోర్ట్ చేయడం ఎట్లా వీడియోలు ఎక్కువ మందికి షేర్ చేయడం కామెంట్ చేయడం లైక్ చేయడం ఆయన సొంతంగా ఒక ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్లో పెట్టడం కాపీ రైట్స్ వచ్చినా సరే డబ్బులు రాకపోయినా సరే అని చెప్పి ఆ లింకులలో పెట్టడం చేసిండు నరేష్ యాదవ్ మనతో ఉన్నాడు నరేష్ నమస్తే చెప్పు నరేష్ ఎట్లుంది షేర్లింగంపల్లి అసలు కౌశిక్ రెడ్డి ఇద్దరిదే ఈ విషయంలో ఎందుకంటే కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఆ చీరలు గాజులు చూపించడం తప్పు ఎందుకు అట్లా అట్లా చూపియోద్దు కదా అంటే అక్కడ ఆడవాళ్ళని కించపరిచినట్టే అక్కడ ఎమ్మెల్యే గాంధీ కూడా మూడు సార్లు గెలిచిండు ఆయన చాలా మంది పెద్ద పెద్దలతో ముఖ్యమంత్రులతో పనిచేసి కానీ ఈయన ఈ నేజీకి ఆయన అనడం తప్పు అసలు వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం ఇప్పుడు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి షేర్ లింగపల్లి నల్లిద్దరికి ఎక్కడ గుర్తు తెలియదు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి ఉజిరాబాద్ లే ఉండాడా ఆయన ఇక్కడ ఉంటాడనా నియోజకవర్గం ఆయన హుజరాబాదే కానీ ఇక్కడ నాకు సంబంధం లేదు కానీ ఉంటాడు ఈ కుండాపూర్ ఉంటాడింగపల్లి నియోజకవర్గం వస్తది గాంధీ ఏరియా అందుకే మొన్న అన్నాడు ఎమ్మెల్యే గాంధీ నా ఏరియా ఉన్నాడు నేను పోతా అన్నట్టు కూర్చున్నాను అనమాట కౌశిక్ రెడ్డి కూడా నువ్వు ఏ పార్టీ నువ్వు చెప్పు అనడము ఒకటి కరెక్ట్ కరెక్ట్ గాని ఈ చీర కట్టుకో గాజులు వేసుకోనడం ఎమ్మెల్యేలు అందరడం తప్పే దానం నా ఆ విషయ రకంగా తప్పు పార్టీ మారిందో మీరు ఏ పార్టీ చెప్పు అనడం కరెక్ట్ కానీ ఇట్లా ఈ అడిగే అడిగే విధానం కరెక్ట్ లేదు ఆయన వృత్తనే ఉంటాడు కౌశిక్ రెడ్డి ఆయన పెరిగింది బుర్ర ఉట్టి మాటలు అన్ని ఎమ్మెల్యే గాంధీ కూడా ఆయన మూడు సార్లు గెలిచినాడు చెల్లింగంపల్లి ఆయన ఏంటంటే కౌశిక్ రెడ్డి అన్న మాటలు మొత్తం ఆయన మైండ్లకు తీసుకొని మొత్తం గుండెలని వేసుకొని వచ్చిండు అన్నట్టు మొత్తం షేర్లింగంపల్లి కానీ తెలంగాణలో కానీ ఎమ్మెల్యే ఆయనకైనానే బదలాం కౌశిక్ రెడ్డి మాటలు పట్టించుకోకపోతే అయిపోతుంది కానీ నువ్వు అరవై తొమ్మిది సంవత్సరాలు నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయిన వరకు ఇప్పుడు పోలీసు వాళ్ళది కూడా తప్పన్నట్టు తెలిసిపోయింది అన్న అక్కడ ఎందుకంటే కౌశిక్ రెడ్డిని అక్కడ పంపించలేడు కౌశిక్ రెడ్డి ఏమన్నాడు జెండా వచ్చింది కండు వేసి జెండా మొత్తం ఇంటి దగ్గర అనేక మంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిగా అంటున్నాం చూస్తున్నాం మరి షే గాంధీని ఎందుకు టార్గెట్ చేసింది కౌశిక్ రెడ్డి ఎందుకంటే ఇప్పుడు గాంధీ పార్టీ మారింది స్పష్టంగా తెలిసిపోతుంది ఆయన ఏమో నాకు దేవుడి కండవ వేసుకున్నట్టు లేదండి దేవుని కండువా ఎన్నిక ఆయన పూజారి కాదు ఆయన ఇల్లు గుడి కాదు ముఖ్యమంత్రి పూజారి కాదు ఆయన ఇల్లు గుడి కాదు ఆ చెప్పడం వల్ల ఆయన తప్పు అయిపోయిండు కార్పొరేటర్ కూడా తీసుకొని వెళ్ళిండు కదా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గాంధీ గారు కొంతమంది కార్పొరేటర్ తీసుకొని వెళ్ళిండు అక్కడ షేర్లింగంపల్లి మియాపూర్ హైదర్నగర్ కొంతమంది కార్పెటర్ని కూడా తీసుకొని వెళ్ళిండు ఆయన ఇప్పుడు ఆయన ఏం అంటే పిఎస్సీ పదవి ఏదైతే తెచ్చింది కదనా అది ప్రతిపక్షంకే దక్కుతుంది అనేది ముఖ్యమంత్రి ఆయన కలిసి ఉప ఎన్నిక వస్తే ఇబ్బంది అవుతుంది మళ్ళీ నువ్వు ఎట్లనే ఓడిపోతావు అని చెప్పి గాంధీ అని ఇద్దరు మాట్లాడుకొని పిఎస్సి ఇచ్చి ప్రతిపక్షాన్ని ఉన్నాడు సెట్ చేసిద్దు కౌశిక్ రెడ్డి అనేది నువ్వు బీఆర్ఎస్లో ఉంటే ఉన్నా అని చెప్పు పార్టీ మారితే మా అన్న అని చెప్పు ధైర్యంగా చెప్పు ఎందుకు ఇట్లా వేసిన అని చెప్పేసి అంట ఈ టైంలో ఎందుకు అసలు డిస్కషన్ వచ్చింది ఇంకా వేరే ఉన్నారు కదా పట్టం చెర ఎమ్మెల్యే ఉన్నాడు శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు బాన్సోడ్ ఎమ్మెల్యే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా వీల్ వీళ్ళే కొట్టాడుతున్నారు అంతే ఏంటంటే దీన్ని బట్టి చూస్తా ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ కొంతమంది కానీ వీళ్ళంతా ప్లాన్తోనే వీళ్ళు సెట్ చేసినట్టు అనిపిస్తుంది స్పష్టంగా ఎందుకంటే మనం చూసినాం మనము ఆ సున్నం చెరువు బాధితులు అది పెట్రోల్ పోసుకున్నారు తినే అన్నం కూడా తీసుకునివ్వకుండా హైదరాబాద్లో ఒక గూండల్లాగా ప్రవర్తించారు అబుటాబాద్లో బిల్లాడని ఇంటి మీద కూడా వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళని ఏమనలేదు నొక్కనే చంపినారు తీసుకొచ్చి కానీ ఈ హైదరాబాద్ లో అంతకన్నా ఘోరంగా మన సున్నం చెరువు చేసినారు చిని తినే అన్నం తీసుకొని చిన్న పిల్లలు ఉన్నారు స్కూల్ బ్యాగ్ తీసుకోకుండా ఆడ చూస్తే చాలా ఘోరం ఉందన్న అది తెలంగాణలో మొత్తం వైరల్ అవుతుంది షేర్లింగంపల్లి నియోజకవర్గం పక్కపక్కకి అప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తే లేపలేడు అక్కడ ఆ అవతల ఎమ్మెల్యే కుగడపల్లి ఎమ్మెల్యే లేపలేడు ఇది పెద్దగా అవుతుంది విల్వ మొత్తం పోతుంది అన్నట్టు ఇది ఒక డ్రామా సెట్ చేసారు అంతే ఇంకోటి ఏంది గాంధీ నేను టీఆర్ఎస్ ఉన్నా అని చూపించుకోనికే పోయి దాడి చేయడం ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ ఛానల్ కూడా చెప్తారు అన్న సొంత పార్టీలో అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకోవాలి అంటే తప్పుడు సమాచారం కూడా ఇవ్వద్దు గానా సొంత పార్టీలే అన్నప్పుడు గాంధీ స్పష్టంగా రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి స్పష్టంగా కండవ కప్పుకునే వీడియోలు ఉన్నాయి పార్టీ మారినవి ఉన్నాయి ఆయన ఫేస్బుక్ ట్విట్టర్లు పెట్టుకున్నాను తీసుకు తీసుకోపోయిన కార్పొరేటర్లు కూడా స్పష్టంగా చెప్తున్నారు ఇప్పటికి ఇంటి దగ్గర ఫ్లెక్సీలు ఉన్నాయి ముఖ్యమంత్రివి గాంధీవి ఎమ్మెల్యే ప్రతి కార్పొరేటర్ ఆఫీస్ దగ్గర ఉన్నాయి మళ్ళీ పార్టీ మారినట్టు ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఏందంటే ప్రజలను మొత్తం తికమక్క పెట్టాలనే ప్లాన్ తోనే తప్ప ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా ముఖ్యమంత్రి ఏం చెప్పాలి వచ్చిండారు రేడు ఇప్పుడు నిన్న చెప్పిండు కదన్నా నిన్న ఏం చెప్పిండు కౌశిక్ రెడ్డి అట్లా వేస్తే మా వాళ్ళుకుంటారా మా వాళ్ళు పోయి కొట్టినంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టే కదా చింతపండు చింతపండు చేసి రెచ్చగొడితే ఇంటికి చింత చింతపండు చేసి ఇప్పుడు అయిందా అంటే ప్రజలు ఏమంటుంది సార్ సేలింగంపల్లి ప్రజలు కానీ తెలంగాణ ప్రజల్లో ఇంకా చీప్ అయిపోయింది ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు నడిచేది ఇప్పుడు గుంపు మేస్త్రి మాట అని గుంపు కింద తీసుకొని వెళ్ళిపోయి కౌశారెడ్డి మే దాడి చేశారు అని అంటే మాట్లాడుతున్నారు అందరు ఈ గుంపు మేస్త్రి పాలనలా గుంపు కింద తీసుకొని వెళ్ళిపోయి కౌశ్రెడ్డి మేము కౌశిక్ రెడ్డి మంచి కాదన్న వేస్ట్ గడవాడు ఏం మాట్లాడుతాడు వానికి మాట్లాడే పద్ధతి లేదు కానీ ఈయన మూడు సార్లు గెలిచినోడు కదన్న ఈయన పెద్ద మనిషి కదా ఈయనకు ఉండాలి కదా ఓపిక అనేది అంటే ఇది అక్కడ కాలనీ వాళ్ళు ఎంత ఇబ్బంది పడది స్కూల్ టైం అన్న స్కూల్ పిల్లల టైము మొత్తం అంతా అక్కడ పోలీసు వాళ్ళ టైం వేస్ట్ ప్రజల టైం వేస్ట్ కాలనీ వాళ్ళది కూడా మొత్తం టైం వేస్ట్ చేసాను ఈ ఆ రోజు ఆ పరిస్థితి కారణము ముఖ్యం కారణం అంటే గాంధీ ఎమ్మెల్యే గాంధీ ఎందుకంటే కౌశిక్ రెడ్డి రాని అర్థమైపోయింది అర్థం అయిపోయింది కానీ ఈయన పోయి చేయడం అనేది అంటే నిజంగానే గుండా ఎమ్మెల్యే అనేది అయిపోయింది ఎవరైతే గెలిపించారో వాళ్ళనే అన్న ఎవరు గాంధీ తిడుతున్నాడన్న గెలిపించిన తిడుతున్నాడు ఆయన రవి యాదవ్ అని ఉన్నాడు అన్న మసీద్ బండ రవి యాదవ్ మల్లేష్ రవీందర్ యాదవ్ ఇంకా కొంతమంది ఉన్నారన్న మల్లారెడ్డి వీళ్ళందరూ వీళ్ళందరే దాకా వీఆర్ నుండి గాంధీ గురించి తిరిగి గెలిపించారు అంటే అదే నియోజకవర్గం కాబట్టి కౌశిక్ రెడ్డి వాళ్ళు పిలిస్తే లేకపోతే పార్టీ వాళ్ళు కేటీఆర్ చెప్తే పోయినరు వాళ్ళు కౌశీర్ రెడ్డి దగ్గరికి నేను ఎంత చూస్తా అని చెప్పేసి గాంధీ అంటున్నాయి రమణని బీఆర్ఎస్ బీఆర్ఎస్ లో అని చెప్పి ఎమ్మెల్యే పోయిండని చెప్పి వాళ్ళు పోలేరు వాళ్ళు ఉన్నాడు దానిలోనే వాళ్ళనే తిడుతున్నాడు అసలు ఈయన ఏ పార్టీ ఇప్పటికే చెప్తున్నారు స్పష్టంగా ఎవరు హోల్స్ ప్రజాల్లో వాళ్ళు ఇట్లా వాడుకుంటారు రాజకీయ నాయకులు అంతేనా ఏ పార్టీ పరిస్థితి క్లారిటీ ఇస్తలేడు రేవంత్ రెడ్డి అంటుండు మీది ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ లో ఎక్కువైంది ఎవడు నిజమైన జర్నలిస్ట్ మాకు ఒకసారి డిఫైన్ చేయండి అంటారు మరి దీన్ని బట్టి ఎవడు ఏ ఏ పార్టీలు ఉన్నాడు మీరు డిఫైన్ చేయాల్సిన బాధ్యత ఉందని మీరు అడుగుతారా షేర్లింగ్ ఇప్పుడు అసలు ముఖ్యమంత్రి అంటే యూట్యూబ్ ఛానల్ అన్నది విన్నావా ఆయన ఇంతకుముందు పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు మాట్లాడినంటే నడిచిపోతుంది అన్న కానీ ఇప్పుడు ఆయన ఒక ముఖ్యమంత్రి ఉండి ఒక రాష్ట్రానికి పెద్ద అయినప్పుడు ఆయన చాలా వరకు మాటలు అనేది కంట్రోల్ లేవన్నా అంటే తప్పుడు మాటలు బూతులు వస్తున్నాయి ముఖ్యమంత్రి గల వ్యక్తి ఆ రకంగా మాట్లాడద్దు యూట్యూబ్ గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ అసలు కంటే సరిగా ఎక్కువైంది సామాన్యమైన ప్రజల గురించి కానీ వేరే ప్రతిపక్ష రాజకీయ నాయకుల గురించి కానీ చాలా చీప్ గా చిన్నగా మాట్లాడుతున్న ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడలేదు అన్న అందుకంటే ఆయన అంటున్నారు ముఖ్యమంత్రి అన్న రెస్పెక్ట్ ఇవ్వండి వ్యక్తిగతంగా నేను ఇష్టం లేకపోవచ్చు నన్ను ఎందుకు తిడుతున్నారు అని రేవంత్ రెడ్డి అన్న ఈ రకంగా మాట్లాడితే ఎవరు ఇప్పుడు చింతపండు చేసిండ్రు యూట్యూబ్ ఆట్యూబ్ యూట్యూబ్ అంటుండ్రు ఇప్పుడు అయిన దానికి ఆయననే రెస్పెక్ట్ ఇచ్చుకుంటలేదు ఇప్పుడు మీరు సీఎం పదవిలో ఉన్నారు మీరే మీ పదవికి రెస్పెక్ట్ ఇచ్చుకుంటలేదు మీరు ఆ పదవికి రెస్పెక్ట్ ఇచ్చి ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే వేరే వాడు కూడా అడుగుతారు నువ్వు ఆ పదవిలో ఉండి నీకు వ్యక్తిగతంగా అంటే యూట్యూబ్ ఛానల్ ఇష్టం లేకపోవచ్చు వ్యక్తిగతంగా అంటే వేరే వేరే వాళ్ళు ఇష్టం లేకపోవచ్చు కానీ నేను ఆ సీఎం పొజిషన్లో ఉన్నప్పుడు ఆ సీఎంకి రెస్పెక్ట్ కుర్చీకి ఫస్ట్ రేవంత్ రెడ్డి ఇవ్వాలి ఇవ్వాలన్న ఆ కుర్చీకి సీఎం రేవంత్ రెడ్డి అయ్యినప్పుడు మీకు తోడిస్తలేడు ప్రతిపక్షం కూడా రెస్పెక్ట్ ఇవ్వాలన్నా ఇప్పుడు బండి సంజయ్ని అరవిందన్ కిచెన్ కిషన్ రెడ్డిని దుడుతుడు హరీష్ రామ్ దుడుతుడు పొడుగున్నరు అరగుండు ఈ గుండు ఆ గుండు అని అప్పుడు వాళ్ళు ఎట్లు ఇస్తారన్న వాళ్ళు ఇప్పుడు ఈయన ఏ రకంగా అంటే వాళ్ళు కూడా అదే అంటారు ఎవరు కోరు కదా ఇప్పుడు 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 ప్రస్తుతం పాలన అవుతానా ఇప్పుడు ఆయన చెప్తున్నాడు యూట్యూబ్లో గురించి కూడా మొన్న మాట్లాడి అసలు ఆయన పెట్టిన మీటింగ్లో పాల్గొన్న జర్నలిస్టుల దాంట్లో ఆయనకు దాంట్లో ఒక పది మంది కూడా ఆయన పెట్టిన దాంట్లో వందల పది మంది కూడా ఆయన సపోర్ట్ చేయలేరు ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు సపోర్ట్ చేసింది మనం సపోర్ట్ చేసింది మనము మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది అంటే ప్రతిపక్షం ఉన్నా కానీ ఈయన కొంచెం మన పనికొస్తాడు అనేది ఆయనకు పీసీసీ రాని కూడా మస్తు పని చేసినాం పీసీసీ ఆయనకి ఇవ్వాలని కూడా సోషల్ మీడియాలో మస్తు పని చేసినాం ఈ రోజు ఆయనకు తెలియకపోవచ్చు ఆయన ఎనకల్లో చెప్పకపోవచ్చు కానీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే యూట్యూబ్ ఇప్పుడు ఆయన కరోనా టైంలో కొన్ని దగ్గర ఫుడ్ పంపించారు పోలీసు వాళ్ళు ఆపర్రు అప్పుడు మెయిన్ ఛానల్ ఎవరు చూపించలేరు నా యూట్యూబ్ లో చూపించరు ఆయన అరెస్ట్ అయినప్పుడు యూట్యూబ్ చూపించారు ఆయన ఎక్కడెక్కడైతే ఇప్పుడు డ్రోన్ కెమెరా పెట్టి అరెస్ట్ అయినారు పోలీస్ కేసులు కానీ ఆయన ప్రతి కూడా యూట్యూబే చూపి అంటే ఆయన మార్కెట్ కి మార్కెట్ ఎక్కువ పరిచయం కానికే సోషల్ మీడియా సోషల్ మీడియానే ఫేస్బుక్ కానీ ఇది కానీ ఇప్పుడు ఆయన ఆ రకంగా మొన్న అనడము నాకు అది చూసిన చూసినప్పుడు నాకు అనిపించింది ఒక ముఖ్యమంత్రి అయి ఉండి అసలు మాట్లాడద్దు సరే ఆయనకు నచ్చకుండా మాట్లాడొద్దు విశ్వాసం లేని మనుషులంటే నాకు మొన్న రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చూసిన నాకు నాకు ఈ రాజకీయ నాయకులు విరక్తి వచ్చేసింది ఒక వైపు అన్న నేను చూసిన ఇప్పుడు ప్రజాభవన్ లో కూడా ప్రజల సమస్యల మీద అంత మంది వచ్చిచ్చిపోతున్నారు ఒక్కో రోజు కూడా రాలేడు ముంగడు నుంచి పోతుండ రాలేడు ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా ఇది ప్రజాభవన్ ప్రజాపాలన అనేది అయితే కనిపించలేదన్న ఇదంతా మాయ ఉంది రైట్ మన సున్నం చెరువు జరిగిన చూడాలి నేను అడుగుదాం అనుకున్నా సున్నం చెరువు కూడా మాదాపూర్ లో వస్తుంది అయ్యప్ప సొసైటీ మరి ఈయన గతంలో ఏమన్నాడు ఇప్పుడు అసలు అక్కడ ఉండేటోళ్ళు ఏమనుకుంటారు ఇది కూడా షేర్లింగంపల్లి నియోజకవర్గం వస్తుంది ఆ సున్నా చెరువులు ఉండేటోళ్ళు మరి ఏమంటున్నారు అది తప్ప మీరు హైడ్రాక్ సపోర్ట్ హైడ్రాక్ వ్యతిరేకమా నేను హైడ్రాక్ ఏ రకంగా సపోర్ట్ అంటే ఏదైతే ప్రకృతి విధ్వంసం చేసిన ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అది వంద శాతం తక్షణమే అవి కులగొట్టేయాలి పెద్దోడా చిన్నోడా వాడు బిజినెస్ మేన్ రాజకీయ నాయకుడు చూడొద్దు కానీ మొన్న సున్నం చెరువు దగ్గర అది తీసేసింది అది ఎవరికి అడ్డం లేదు ఎవరికి అడ్డం లేదన్నా ఆ ఇంట్లో ఎవ్వరికి అడ్డం లేవు ఇంకోటి ఏంటంటే అది ఆ పక్కకి దానికి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్ అడ్డము అవి తీసేయలేరు విల్లాస్ అవ్వడ్డం అవి తీసేయాలి ఈ పేదోళ్ళు తిరగపడరు కదా ఏం అనిలేరు వీళ్ళు ఇప్పటివరకు మీరు చూడండి అన్న మీరు గమనించండి ఒకసారి ఇక్కడ కానీ ఇక్కడ ఈటర్ రాజేంద్ర ఏరియాలో కానీ ఈ సున్నం చెరువు కానీ ఇక్కడ అమీన్పూర్ కానీ ఓన్లీ ఓన్లీ పేదవాళ్ళే రాజేంద్ర నగర్ నియోజకవర్గంలో ఆయన బీజేపీ లీడర్ కనుక బీజేపీ లీడర్ ఆయన శ్రీనివాస్ రెడ్డి ఈయన మన బీజేపీ కార్పొరేటర్ ఆయన కార్పొరేటర్ ఆయన పేరు రెడ్డి రెడ్డి ఉన్నాడు అన్న ఆయన ఆయన బాగానే కొట్టారు మరి ఆయన కొన్నదన్న ఆయన కూడా పేపర్స్ ఉన్నాయి అంటే చెరువులో లేదా మరి అది చెరువుకి బఫర్ జోన్ లో అది మొత్తం చెరువు కూడా లేదు ఆయనది ఆయన ఎప్పటి నుంచో పేపర్ ను వాళ్ళ తాతలది అదంతా నేను కనుక్కున్న తర్వాత నేను కూడా తిట్టిన ఆయనని నువ్వు కార్పొరేటర్ అయినా నువ్వు కూడా కబ్ చేసినవరా అని చెప్పి నేను కూడా సోషల్ మీడియాలో ఉన్నా నేను తర్వాత చూసిన తర్వాత పేపర్ ఇప్పుడు మీరు చూడండి అన్న అది ఒకటే కొట్టింది తప్ప నేను ఇప్పుడు నేను మూడు సంవత్సరాల నుంచి ఇస్తున్నా కబ్జాల మీద శ్రీనివాసరెడ్డి తోకల శ్రీనివాసరెడ్డి ఆయన కొన్నదన్న ఆయన పేపర్ చూపించు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మనం చెరువులు కుంటలు కబ్జాల మీద మాట్లాడుతూనే మనం సోషల్ మీడియా పెడుతూనే ఉన్నాం షేలింగంపలు ఎన్ని అని అని మీరు ఒకటి అర్థం చేసుకున్నా మొన్న షేలింగపల్ల కూల కొట్టింది కూడా ఒకటే నాగార్జున ఒకటే కొంచెం తీసేసినారు ఆయనకు కూడా ఇప్పుడు వేరే రకంగా పర్మిషన్ ఇచ్చి పెద్ద కాంప్లెక్స్ కి దేనికి పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది మనకి మళ్ళీ కట్టుకునేటట్టు ఉంది ప్లాన్ అనేది ఇంకొకటి మల్లేశ్ అన్నట్టు అనేది గులగొట్టిన ఏది ఒక చెరువు దగ్గర ఇర్ల చెరువు దగ్గర అంతే అన్న షేర్లింగంపల్లి ఇక్కడ వేరే ఏం ఇంకా చాలా మంది మీరు బయట పెడతా రంగనాథ్ వాళ్ళని కలవలేము వచ్చిండు కదన్న వచ్చిల్లిండు పటంచేరు వచ్చిండు అక్కడ బాచ్పల్లి వచ్చిండు ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో పోల్చుకొని చూస్తే షెర్లింగ్ పెద్దది అట్నే అక్కడ కబ్జాలు కూడా పెద్ద ఉన్నాయన్న కబ్జాలు కూడా పెద్ద అవుతున్నాయి అక్కడ ప్రభుత్వ భూమి ఏమీ లేదు మొత్తం కథం చేసిండు నాళ్ళ పక్కకి చెరువుల పక్కకి కుంటలు అన్ని కబ్జా చేసిండు అక్కడ పెద్ద అపార్ట్మెంట్ ఒక్కడో అన్న ఇప్పుడు రంగనాథ్ సార్కి నేను మొన్న కూడా అడిగింది అదే సున్నం చెరువు దగ్గర అక్కడ పోయిన తర్వాత ఏడిపోతుంది అన్న మాకి చూస్తుంటే అంత పేదవాళ్ళు ఉన్నారు కులగోట్ వాళ్ళు చెప్పినా కానీ లేదన్నది ఫ్రిడ్జ్లు టీవీలు అన్ని డ్యామేజ్ అయినాయి అట్లా చేస్తారా అన్నది అంటే ఇది కరెక్ట్ కాదు కన్నా ప్రభుత్వం ఒక గుండెలాగా వ్యవహరించడము వాళ్ళు టైం ఇవ్వాలన్నా సరే వాళ్ళు తీయరు ఒకవేళ మేము కొన్ని సంవత్సరాల నుంచి మేము వెళ్ళిపోమంటారు కనీసం వీళ్ళు వీళ్ళు ఒక ఐదు మంది టీం పెట్టిన వీళ్ళ సామాన్లు తీసి బయట పెట్టాలి కదా మరి అంత గూండల్లాగా ఉగ్రవాదుల్లాగా అయ్యిందన్నా ప్రజలు డిమాండ్ చేసేది ఏంటంటే అన్న సేలింగంపల్లి ప్రజలు కానీ ఇంకా వేరే కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఏమంటారంటే మీరు పెద్దవాళ్ళు ఎందుకు కూల కొడతలేరు వాసవి ఓడి ఉన్నాడు అన్న వెరిటెక్స్డు ఉన్నాడు మైహోం ఓడు ఉన్నాడు ఇన్కో రోడ్ ఉన్నాడు అదిత్రి ఓడు ఉన్నాడు మళ్ళీ ఫినిక్స్ తోడు ఉన్నాడు ఎస్వి బిల్డర్ రోడ్ ఉన్నాడు ఇంకా చాలు నేనా దాదాపు నానే ఒక ముప్పై నలభై కంపెనీలు ముప్పై నలభై బిల్డర్లు చెరువులు ఇవి కబ్జా చేసి కట్టుకునే ఉన్నారు రాజా పుష్పడు ఉన్నాడు తెల్లపూర్లు ఎన్ని ఎన్ని ఏమన్నా మస్తు కబ్జా అన్న చెరువు అంటే పెద్దోళ్ళ దగ్గరికి వీళ్ళు పోవట్లేదన్న అన్న పెద్దల దగ్గరికి పోవాలి అందరికి భవిష్యత్తులో నమ్మకం అయితే లేదన్నా ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ చిన్న చిన్న గుల కొట్టించి వాళ్ళని భయపెట్టించి సెటిల్మెంట్ చేసుకున్నారని నాకు తెలిసి ఇప్పుడు కొత్తగా చట్టం చేస్తుర్రుగా కూల కొట్టిన తర్వాత చట్టం చేస్తుర్రు చట్టం తీసిన కూల కొట్టాలి కదా ఇప్పుడు ఆ నిర్మాణంలో ఉన్నాయి గుల కొడతాం నిర్మాణంలో లేని గుల కొట్టమనేది అంటారు నిజమేనా ఇప్పుడు అది పది సంవత్సరాల నుంచి అవతలు ఉన్నాయి గుల అన్నట్టు మాట్లాడుతుండ్రు అంటే ఈ పేదోళ్ళు కుల తర్వాత చెప్తారు అన్నట్ల పెద్దోళ్ళు కుల తర్వాత చెప్పలేరు కదా పేదలు గులగొట్టిన తర్వాత చెప్తుర్రు అంటే ఇప్పుడైతే నాకు ఇప్పుడు మొన్నటితోనైతే ఇది హైడ్రా రంగనాథ్ సార్ని పుట్టిగా అప్పుడు ఏది వాళ్ళ కేసులో బలి చేసి స్టీఫెన్ ఎట్లా బలి చేసిన అట్లా ఈయనని కూడా బలి చేసినారు రేవంత్ రెడ్డి ఇంకా చెప్తాయి తమ్ముందు కూడా ఉంది కదా తిరుపతి రెడ్డి అన్నది ఉంది అది కూడా ఏమి కులగోగారు దుర్గం చెరువురా అంటే దూరమే ఉన్నాయన్నా చాలా బాగుతాయి చాలా పోతాయి ఈయన దానికి దానికి ఏం దగ్గర లేదు దుర్గంచ ఈయన కులగొట్టాల్సిన అవసరం కూడా లేదు అంటే తిరుపతి రెడ్డి వాళ్ళది దూరం ఉంటది దాని పక్క ఓ కేఫ్ ఉంది అది కూలగొట్టాలి ఫస్ట్ దుర్గం చీర కానుకోనుంది ఇదంతా కానిపనన్నా ఇదంతా ఒక డ్రామా నాటకాలు పెద్ద పెద్ద బిల్డర్ల దగ్గర సెటిల్మెంట్ చేసుకోనికే ఇది ఒక ప్లాన్ అని చెప్పేసి పెద్దవాళ్ళు రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు ఇప్పుడు ఇది చూస్తే దీన్ని బట్టి చూస్తే మనకు తెలిసిపోతుంది కూడా అదే ఇదంతా డ్రామా అన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే స్పష్టంగా ప్రజా అన్నారు ప్రజల కోసం చేయండి ప్రజలను హింసించకండి ప్రజలను కొట్టకండి రైతులను చూసుకోండి ఏదైతే ఒక్క ఒక్క మనిషి కూడా నీ వల్ల ఇబ్బంది పడితే నువ్వు ముఖ్యమంత్రిగా ఫెయిల్ అన్నట్టు మీరు తెలుసుకోవాలి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రోజురోజు తెప్పించుకోండి ఏందని ఒంటిగా మీరు కొట్టుకోకుండా ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర పోయిన తర్వాత కూడా మొన్న పోలీసులతోనే కొట్టిస్తున్నారు అన్న వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పిఏ చాలా డేంజర్ ఉన్నాడు అన్న జయపాల్ అన్నట్టు చాలా డేంజర్ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాలు కాదు మీరు నిన్న చెప్తారు పది సంవత్సరాలు ఉంటామని ఉండండి ఇరవై సంవత్సరాలు ఉండే కానీ ప్రజలకు మంచి పాలన అందిస్తే మీరే ఉంటారు అది అదొకటి అర్థం చేసుకోవాలని చెప్తున్నాను అంతే ఇంకేం లేదు రైట్ రైట్ నరేష్ ఇదండి నరేష్ యాదవ్ తో శ్రీర్లింగం పల్లికి సంబంధించి సంచలన విషయాలు తర్వాత హైడ్రాక్ సంబంధించిన సంచలన విషయాలు బయటపెట్టిండు చూద్దాం మరి రేవంత్ రెడ్డి ఎట్లా ఉంటుంది స్టాండ్ అనేది మేమైతే యూట్యూబ్ ఛానల్ తరఫున మాత్రం ఖచ్చితంగా వివరణ ఇవ్వాలి యూట్యూబ్ ఛానళ్ళ పట్ల మీరు ఇట్లనే మొండిగా ఉంటే ఇంకా యూట్యూబ్ ఛానల్లే కేసీఆర్ను అంటే యూట్యూబ్ ఛానళ్ళు సోషల్ మీడియా నిరుద్యోగులు ఒక ప్రశ్నించే గొంతుకలు అందరు కలిసి కేసీఆర్ని ఎట్లయితే బొందో రేపు భవిష్యత్తులో వీళ్ళే రేవంత్ రెడ్డిని అంటుకునే అవకాశం ఉంది ఇప్పుడు అనవసరంగా రేవంత్ రెడ్డి లేనిపోని అన్నీ తనకు చుట్టుకు పెట్టుకుంటున్నాడు చూద్దాం ఈ హైడ్రా విషయంలో మరి బలంగా ఉంటాడా యూట్యూబ్ ఛానల్ పట్ల ఇట్లా ఉంటాడా గతంలో నిరుద్యోగులను కూడా ముదిరిపోయిన బెండకాయలు అనడము సుప్రీంకోర్టును కించపరచడము ఇట్లా అనేక ఉన్నాయి తర్వాత రెడ్డిల దగ్గరనే భూమి ఉండాలనడము చూద్దాం మరి ఇంకా రేవంత్ రెడ్డి ఎట్లెట్ల స్టెప్పులు తీసుకుంటాడు డెఫినెట్గా ఈ ప్రభుత్వం మీద మనందరం కొట్లాడదాం సపోర్ట్ చేయండి టీవీకి ఈ ప్రభుత్వం మీద మనం ఖచ్చితంగా వాళ్ళు చేసి ఏమైనా తప్పులు ఉంటే కొట్లాడదామని తెలియజేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ జై జవాన్ జై కిసాన్ జై